Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. చాలామందికి మంత్రి పదవులు వచ్చాయి, చాలామందికి రాలేదు. అయితే ఈ పదవులు అయిన తర్వాత ఎవరెవరికి ఏ శాఖలు ఇచ్చారు ఇవన్నీ తెలిసిన తర్వాత కొంతమందికి అసంతృప్తి ఉంది, కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కదా, వాళ్ళు ఈ పార్టీలో గెలిచి చేసింది ఏముంది, ఎందుకని అంత ప్రాధాన్యత వాళ్ళకి అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది ఈ ప్రయత్నం వాళ్ళకి కాస్త మంచి చెప్పడానికి. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడాలి అనేటువంటి ఒక మాట చెప్పడం కోసమే. ఎందుకు అనంటే ఇటీవలి ఈ మంత్రివర్గ కూర్పులో గొట్టిపాటి రవికుమార్కి మంత్రి పదవి ఇచ్చారు. మంత్రి పదవి ఇచ్చి ప్రకాశం జిల్లా దీనికి సంబంధించి అదేంటి అక్కడ ఇంకా సీనియర్లు ఉన్నారు కదా, మరి వాళ్ళకు కూడా రావాలి కదా, ఎందుకు రాలేదు, ఈయనకి మాత్రం ఎందుకు స్పెషల్గా ఇచ్చారు అన్న అనుమానాలు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. సో వాళ్ళందరూ అసలు గొట్టిపాటి అంటే ఏంటి, గొట్టిపాటి ఎవరు, ఎందుకు ఆయనకి ఇప్పుడు ఇంత ప్రాధాన్యత వచ్చింది అనేది ఒకసారి తెలుసుకోవాలి, పునశ్చరణ చేసుకోండి, ఆయన ఏం చేశాడు ఏంటి అనేది. అఫ్కోర్స్ ఎస్, వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు 2014 నుంచి 19 మధ్యలో. 2014లో వైఎస్ఆర్సీపీ టికెట్ మీద గెలిచాడు. గెలిచి మధ్యలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసాడు, అక్కడ ఇమడలేక. ఆ వచ్చిన తర్వాత 2019లో పార్టీ ఘోరంగా ఓడిపోయినా గెలిచినటువంటి నేతల్లో గొట్టిపాటి రవికుమార్ కూడా ఉన్నాడు. అక్కడి నుంచి మొదలైంది అసలు ప్రహసనం అంతా కూడా. వైఎస్ఆర్సీపీలో ఉన్నంత కాలం పెద్ద ఇంత ఇబ్బందులు పడలేదు, కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడో అప్పటి నుంచి ఇబ్బందులు మొదలయ్యాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన క్వారీలు మూయించేయడం, దాదాపు 300 నుంచి 500 కోట్ల రూపాయల పైచిలకు ఫైన్కి మాత్రమే, కేవలం ఫైన్ మాత్రమే ఆయన క్వారీల మీద వేయడం, దాడులు చేయడం, ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళు చేశారు. పార్టీ మారతావా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా ఒత్తిళ్లు, చాలా తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు పెట్టడం, ఇదంతా కూడా అయ్యింది. ఎంత నష్టపరచాలో అంత నష్టపరిచారు. అయినా ఆయన ఎక్కడ వెనకడుగు వేయలేదు. హౌస్ అరెస్ట్ అని ఎప్పుడు పోలీసులు ఇంటి దగ్గర పెట్టుకొని, బాబు మీరు వచ్చారా, నన్ను అరెస్ట్ చేస్తున్నారా, సరే నేను లోపలికి వెళ్ళిపోతున్నా అన్నటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేయలేదు. ఓడిపోయినప్పటికీ మహానాడు కార్యక్రమం ఒంగోలులో జరిగినటువంటిది ఎంత భారీగా జరిగింది, అసలు వైసీపీకి అయితే స్టన్ అయిపోయారు. ఏంట్రా నాయన మనం బస్సులు ఇవ్వలేదు, అయినా సరే ఏంటి వీళ్ళు ఇలాగా ఎడ్డబళ్ళు వేసుకుని వచ్చేస్తున్నారు, లేదంటే ఇలా వచ్చేస్తున్నారు, ఏంటిది అలా ఆశ్చర్యపోయారు. దీని వెనకాల ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో పాటుగా గొట్టిపాటి చాలా గట్టిగా నించున్నాడు వెనకాల. అలా నించున్నాడు కాబట్టే ఆ స్థాయి నేతగా ఆయన ఇదయ్యాడు. సో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు.
2004లో మార్టూరు నుంచి పోటీ చేసి కాంగ్రెస్ నుంచి అప్పుడు వచ్చారు. 2000 తర్వాత పునర్విభజనలో మార్టూరు పోవడం, మార్టూరు పోయిన తర్వాత అద్దంకి నుంచి పోటీ చేశారు 2009 ఎన్నికల్లో. 2014లో వైసీపీ అభ్యర్థిగా దిగి అక్కడికి హ్యాట్రిక్ అయింది. సరే, అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. 2019 ఎన్నికల్లో మళ్ళీ అద్దంకి నుంచి పోటీ చేశారు, మళ్ళీ గెలిచారు, 4 అయింది. ఇది ఐదోసారి ఇది గెలవడం. ఆయన ఇలా గెలిచాడు, నించున్నాడు, బలంగా నించున్నాడు, కార్యకర్తలకు అండగా నించున్నాడు, బాబుగారికి అండగా నించున్నాడు. కాబట్టే ఆయన పని చేసినటువంటి తీరుకే, ఆయన కష్టపడినటువంటి దానికే ఆయనకి మంత్రి పదవి అనేది వచ్చింది. ఆషామాషిగా వచ్చిన విజయం కాదు. డెఫినెట్గా చాలామంది ఇళ్లలో కూర్చున్నారు, పార్టీ ఓడిపోయింది కదా, పని అయిపోయింది, ఇంకేముంది ఇప్పుడు మనకే అని చెప్పి చాలామంది ఇళ్లలో కూర్చున్నారు. బట్ ఆయన అలా కూర్చోలా, ఎమ్మెల్యేగా ఉండి ఆయన చేయాల్సినటువంటి పనులు ఆయన చేస్తూ, ఒక పక్కన పార్టీ పరిరక్షణ, కార్యకర్తల సంరక్షణ, వీటన్నిటిని చూసుకుంటూ 2024 ఎన్నికల్లో ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయం అందరికీ తెలిసిందే. ఆ ఏరియా మొత్తంలో ఇది ఒక్క సీట్ ఇది అయింది తప్పితే మిగతా అన్ని సీట్లలో కూడా గెలిచింది అంటే దాని వెనకాల ఖచ్చితంగా చాలామంది చెప్తారు, దామచర్ల ఫ్యామిలీయే కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళు మాత్రమే కాదు, గొట్టిపాటి ఫ్యామిలీ, gottipati ravikumar అండగా నిలబడ్డాడు, అడ్డంగా నిలబడిపోయాడు, అందుకని చెప్పే ఈ స్థాయిలో విజయం అనేది వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారు. వాస్తవం. చాలాసార్లు ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ కస్టోడియల్ టార్చర్కి కూడా ప్రయత్నాలు చేశారు. బట్ ఆయన ఎక్కడా తొణకలేదు, వెనకలేదు. కోర్టులో కేసు వేశారు, అయినా సరే కోర్టుకు వెళ్ళి ఆ కేసుని గెలిచి వచ్చాడు తప్పితే కేసు ఓడిపోయింది ఎక్కడా లేదు. సో అక్రమంగా పన్నులు వేసేద్దాం, అక్రమంగా ఫైన్లు వేసేద్దాం ఇది అనుకుంటే ఇవేవి చెల్లవు అని చెప్పి స్పష్టంగా క్లియర్ అయిపోయింది, చాలా స్పష్టంగా క్లియర్ అయిపోయింది. సో ఇంకా ఏం చెప్తాం? సో ఫస్ట్ టైం మంత్రి అయ్యారు, ఏది చెయ్యాలి అన్నటువంటి ఆలోచన, తపన అన్నీ ఉన్నాయి, దానికి తగ్గట్టుగా చేస్తారు. బట్ క్యాడర్ నుంచి కానీ మిగతా లీడర్ల నుంచి కానీ ఎందుకు ఇంత అనవసరంగా మీరు ఒక మాట మాట్లాడడం? గుండె మీద చేసుకుని చెప్పండి, ప్రకాశం జిల్లాలో ఆయన లేకపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? ఇమాజిన్ చేయడానికే కష్టంగా ఉంది. ఎందుకంటే జరిగినటువంటి సంఘటనలు అనేకం అలా ఉన్నాయి. దాదాపు 300 కోట్ల రూపాయలు జరిమానాలు వేశారు ఆయన ఫ్యాక్టరీల మీదకి. గనుల అధికారులను, అంటే పుంగనూరు పులి మన పెద్దిరెడ్డి ఉన్నాడు కదా, పెద్దిరెడ్డి మినరల్ శాఖ మంత్రి. సో చెప్పారు మైన్స్ వాళ్ళందరూ కూడా వెళ్ళండి బాబు అని చెప్పి వెళ్ళి వాళ్ళు అక్కడ చూసి ఇచ్చారు రిపోర్టు. అబ్బే మీరు అనుకున్నంత సీన్ ఏం లేదు అని చెప్పేశారు వాళ్ళు చాలా క్లియర్గా.
సో ఇంకా ఆయన గురించి చెప్పడం అనేదే ఒక రకంగా కాస్త ఇబ్బంది అయినటువంటి విషయం. ఎందుకంటే ఎక్కడ పొరపాటున ఒక్కొక్క మాట వచ్చేస్తుంది ఆయన విషయంలో, రవి గారి విషయంలో అని చెప్పి. So whatever it may be, ఇక్కడ చాలా క్లియర్గా పార్టీ మారమన్నా కూడా మారకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ హ్యాపీగా కార్యకర్తలతో ప్రతి దానికి అండగా ఉంటూ అన్ని రకాలుగా సపోర్ట్లు ఇచ్చుకుంటూ ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళి, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళి ఆయన ఇచ్చినటువంటి పనిని పూర్తి స్థాయిలో ఫినిష్ చేసుకొని రావడం గొట్టిపాటి స్టైల్. చంద్రబాబు నాయుడు గారు అందుకే చాలా అభిమానిస్తారు ఆ కమిట్మెంట్ చూసి. సో gottipati ravikumar మీద ఎవరన్నా ఇలాంటి అభిప్రాయాలు కలిగి ఉన్నాము, ఇలాంటివి చేస్తున్నాం అనుకుంటే కనుక దయచేసి దయచేసి ముందు మీరు మారండి. ఆయనకి చెప్పక్కర్లేదు మీరు మారాలి, మీరు ఇలాగ ఉన్నారు అలా ఉన్నారని ఆయనకి ఏమీ చెప్పక్కర్లేదు, ప్రతిదీ ఆయనకి తెలుసు. సో ఆయన విజయం అంత తక్కువ ఇది చేసేది కాదు, అంత తేలికగా అయితే డెఫినెట్గా ఆయనకి రాలేదు. ఆయన కష్టపడ్డాడు, కసితోటి ఘన విజయాన్ని సాధించాడు. ఆ తర్వాత మంత్రి పదవి వరించింది. ఇక పని చేసుకోవడం మిగిలింది. ఆయన పని ఆయన మొదలుపెట్టి స్టార్ట్ చేసి ఆయన పని చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక చెప్పేదేముంది, అన్నీ ఆయన పడిన కష్టానికి ప్రత్యేకంగా వచ్చి నిల్చున్నాయి పక్కన. Congrats once again Gottipati Ravi గారు. సో దీని మీద ప్రజలు మీ అభినందనల్ని, మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.